హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇది నేను బ్లౌజ్ ఆల్రెడీ కట్ చేశానండి. కట్ చేసినప్పుడు ఈ ప్లేట్స్ ఎలా పెట్టుకోవాలో, ఈ డాట్స్ ఎలా పెట్టుకోవాలో చెప్దామని ఈ వీడియో తీస్తున్నానండి. ఎట్లా పెట్టుకోవాలంటే నేనైతేనేమో అందాద పెట్టుకుంటాను బ్లౌజ్ని బట్టి మూడు మూడున్నర. వాళ్ళ వాళ్ళు ఉండే లావు లావు ఉన్నారా సన్నగా ఉన్నారా, కొంచెం సన్నగా ఉంటేనేమో మూడు, లావు ఉంటేనేమో మూడున్నర, ఇట్లా ఇట్లా కొలుచుకొని పెట్టుకుంటాను అనమాట. మీకు పర్ఫెక్ట్గా తెలవాలంటే ఇక్కడి నుంచి చివరి భాగం నుంచి క్లాత్లో మూడో భాగంలో డాట్స్ అనేది పెట్టుకోవాలండి. ఇట్లా క్లాత్లో మూడో భాగం వేసి చూడండి, మూడో భాగానికి కరెక్ట్గా వచ్చిందా. ఇక్కడ ఇక్కడ డాట్ కింది డాట్ అయితే ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ ప్లస్ ఇట్లా కూడా కొలుచుకోవచ్చు అండి. ఈ డాట్స్ అనేది ఈ ఈ క్లాత్లో భుజం పైనుంచి స్ట్రైట్గా సగం భాగానికి కూడా ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి కూడా ఇట్లా సగం భాగానికి పెట్టి కూడా పెట్టు పెట్టొచ్చండి డాట్ అనేది అనిపిస్తుందా. మరి ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నుంచి మూడో భాగం, పై నుంచి మూడో భాగం, కింది నుంచి మూడో భాగం కాదు. ఈ ఉక్సుల పట్టి కాజపట్టి దగ్గర ఉండే డాటు కొంతమందికి తెలియక మూడో భాగం అంటే కింది నుంచి మూడో భాగం వేస్తుండొచ్చు. ఇలా ఇలా కాదండి, పైనుంచి పైనుంచి మూడో భాగం వేసి డాట్ పెట్టుకోవాలి. ఖర్చు ఇలా పెట్టాలి. చెప్ప ఇది ఎట్లా పట్టాలంటే క్లాత్ చెస్ట్ భాగం ఎక్కువ ఉన్న వాళ్ళకేమో ఎక్కువ క్లాత్ పట్టాలి. ఇది పిరమిడ్ ఆకారంలో ఉండేటట్టు నేను ఇలా గుర్తుండడం కోసం ఇలా పెట్టిన అనమాట. ఇలా గీసి పెట్టిన. తక్కువ ఉన్న వాళ్ళకైతేనేమో తక్కువ పట్టాలి. లాస్ట్కి వస్తారికి ఇలా చివరికి ఇట్లా వచ్చేటట్టు పెట్టాలి. ఇక్కడ కూడా క్లాత్లో ఇక్కడ నుంచి కూడా ఇట్లా పైనుంచి మూడో భాగం వేయొద్దు, ఇక్కడ నుంచి లాస్ట్ నుంచి మూడో భాగం వేసి ఇలా ఖర్చు ఇలా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా, అర్థమవుతుందా? ఈ క్లాత్ని మూడో భాగం ఇక్కడ కూడా మూడో భాగం వేసి ఇట్లా మూడో భాగంలో కట్ చేసుకోవాలన్నమాట. ఇక ఒకవేళ మంచిగా కుదరాలి అనుకుంటే ఈ షేప్ బెల్ట్కు వెనక భాగానికి ఎక్కువ అవుతున్న వాళ్ళు ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా పెట్టుకుంటారండి. ఈ మీడియంలో పెట్టాలన్నమాట, ఇటు ఇటు సగంలో పెట్టాలి, అది మాత్రం ఇక్కడ పెట్టాలి. ఫోర్త్ డాట్ కూడా పెట్టుకుంటారు కొంతమంది, అది అందరు పెట్టరండి, కొంతమంది అయితే పెట్టేశారు ఇట్లా. ఓకేనా. నేనైతే కొంచెం కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను, ఎక్స్ట్రా కట్ చేసుకుంటాను. అట్లా కట్ చేసుకో అందాద కట్ చేశాను ఫాస్ట్ ఫాస్ట్గా, అందాద కట్ చేశాను కాబట్టి కుట్టేటప్పుడు కట్ చే అంటే నాకు అట్లా అలవాటు అయింది, నేను అట్లనే చేస్తాను అనమాట. ఎక్కువ తక్కువైనా చేసుకోవచ్చు అని పెట్టిన అనమాట. ఇది ఫ్రంట్ భాగం అయిపోయింది. ఇది ఫ్రంట్ భాగం డాట్స్కి ఎట్లా పెట్టుకోవాలో చెప్పాను కదా. గుర్తులు ఇట్లా పెట్టుకోవాలి. గుర్తులు అయితే ఇక్కడ కూడా మనం పర్ఫెక్ట్గా ఇక్కడ రెండు ఇంచులు రెండున్నర ఇంచులతోటి కుట్టేసుకుంటాం కానీ ఇక్కడ కూడా ఖర్చు పెట్టి పెట్టాలండి. ఇట్లా ఇట్లా పెట్టి కట్ చేసి పెట్టుకుంటే పర్ఫెక్ట్గా అక్కడనే మనం మళ్ళీ కొలవాల్సిన అవసరం లేదు. టకా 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 కుట్టేయచ్చు అనమాట. ఈ రెండు ఇంచులతోటి ఖర్చు వదిలేస్తాంగా. ఇక్కడ డాట్ పెట్టి గుర్తు పెట్టుకోవాలి, డాట్స్ ఎక్కడెక్కడ పెట్టుకోవాలనే దాని గురించి ఇది. కుట్టేటప్పుడు అట్లా డాట్స్ పెట్టుకుంటే ఈజీ, కట్ చేసేటప్పుడు పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీ అవుతుందన్నమాట. ఓకేనా? వెనక భాగంలో డాట్స్ ఎలా పెట్టుకోవాలంటే వెనక భాగంలో డాట్స్ మాత్రం ఇక్కడి నుంచి అండి, స్ట్రైట్గా దీని మధ్యలో నుంచి ఇక్కడ భుజం పైనుంచి మధ్యలో నుంచి ఇంకో ఇక్కడ పెట్టేయాలి. నేను గుర్తు పెట్టిన చూడండి డాట్స్. ఇది ఎంత అండి, అందాదా మూడు ఇంచుల పొడుగున పెట్టుకోవాలండి. మూడు ఇంచులు రెండున్నర ఇంచుల పొడుగులో పెట్టుకోవాలి. ఇది కూడా అంతే అండి. తక్కువ లావు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ బట్ట, లావు ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ పట్టండి, తక్కువ పట్టండి, ఎక్కువ ఉన్న సన్నగా ఉన్న వాళ్ళకి ఎక్కువ పట్టండి. ఈ వెనక భాగంలో ముందల భాగం అయితేనేమో లావు ఎక్కువ ఉన్న వాళ్ళకేమో ఎక్కువ పట్టాలి, వెనక భాగంలో ఏమో లావు ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ పట్టాలి క్లాత్. ఇట్లా పిరమిడ్ ఆకారంలో కుట్టేసుకుంటూ పోవాలి చివరి దాకా. ఓకేనా? ఇది వెనక దాని ఫ్రంట్ భాగానికి ఆపోజిట్ వెనక భాగానికి తేడా ఇదండి, బ్యాక్ భాగానికి తేడా ఇది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కుట్ల కోసం కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, రెండు ఇంచులతోటి ఇక్కడ డాట్ పెట్టుకు కట్ చేసి పెట్టుకుంటే టక్కు పెట్టుకుంటే మాత్రం ఈజీ కుట్టడం. ఓకేనా? ఇది వెనక భాగానికి డాట్. ఎక్కడ నేను డాట్స్ కుట్ల కోసమని ఫస్ట్ డాట్ పెట్టి పెట్టుకోండి, ఈజీ అవుతుంది. హ్యాండ్స్కి కూడా అంతే, మనం కట్ కట్ చేసి ఎక్కడెక్కడ పెట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఈ భుజం మీద కరెక్ట్గా ఇక్కడ కొలిచినప్పుడు ఇక్కడ ఇట్లా ఇట్లా కట్ చేసి పెట్టుకోండి, ఈజీ అవుతుంది. ఇక్కడ కట్ చేసి పెట్టుకోండి, ఇగో ఇక్కడ కుట్టే దగ్గర ఇక్కడ కట్ చేసి పెట్టుకోండి, ఇక్కడ కింద కట్ చేసి పెట్టుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టొచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల చాలా ఈజీ అని అవుతా అవుతుందన్నమాట. నేనైతే అట్లా కట్ చేసి పెట్టుకుంటాను ఒక్కొక్కసారి, అంటే అన్నిసార్లు కాదు. దీనికి షేప్ బెల్ట్ కూడా అంతేనండి. షేప్ బెల్ట్ కూడా ఇట్లా కట్ చేసి పెట్టుకుంటే టకా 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 కుట్టుకోవచ్చు. అట్లా కట్ చేసి పెట్టుకుంటే, దీన్ని కట్ చేయలేదు, అట్లా కట్ చేసి అయితే పెట్టుకోవచ్చు. మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఏమని టిప్ చెప్పానంటే ఏ ఇట్లా అడ్డం భాగం క్లాత్ సరిపోవట్లేదు అనుకోండి, ఫుల్ హ్యాండ్స్ వాళ్ళకైనా లావు ఉన్న వాళ్ళకైనా ఎనభై సెంటీమీటర్ల క్లాత్లో అడ్డం వాళ్ళకు సరిపోకపోతే ఏం చేయండి అంటే ఇలా నిలువు మడత పెట్టండి క్లాత్ని. ఇది అడ్డం ఉంది కదండి క్లాత్ని, నేను ఇప్పుడు వీడియో తీసుకుంటే నాకు మడత పెట్టరాట్లేదు కానీ ఇట్లా నిలువు మడత పెట్టండి. హ్యాండ్స్ ఇటువైపు వచ్చేటట్టు కట్ చేయండి. కట్ చేయడం వస్తే కాకపోతే ఇట్లా కట్ చేయడం నిలువు అయితేనేమో సం ఇట్లా అడ్డం అయితేనేమో సంక పేలికలు పట్టవు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా నిలువు కట్ చేసినప్పుడు మాత్రం సంక పేలికలు పడతాయండి, సంక పేలికలు వేసుకోవాలి. ఓకేనా? అట్లయితే క్లాత్ అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసి కుట్టడం అనమాట అట్లా. ఓకేనా? అంతే. ఈరోజు టిప్ అయితే టిప్స్ అయితే కొన్ని అయితే ఇవ్వండి నేను చెప్పినవి. మీకు నచ్చితే మాత్రం చివరి వరకు చూడండి. ఫస్టే చెప్పాలి, ఇప్పుడు చెప్తున్నా. కట్ చేయకుండా చూసేసి నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? నేను పర్ఫెక్ట్గా చెప్పానండి, చెప్పానా చెప్పలేదో మళ్ళీ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye. మరో వీడియోలో కలుద్దాం.